Good morning. ఈ కొత్త ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వము ఒక విజయాన్ని సాధించింది. అదే తెలుగులో మొదటి జీవో. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం తర్వాత మొదటిసారిగా ఒక ప్రభుత్వ ఉత్తర్వు తెలుగు భాషలో వెలువడింది. పెద్దగా ఆంధ్ర ఆంగ్ల పదాలు లేకుండా, తెలుగు పడికట్లు, సంక్షిప్త పదాలు లేకుండా ఇలా ఒక జీవో వెలువడడం ఇదే మొదటిసారి. గత బీఆర్ఎస్ ప్రభుత్వం తెలుగులో జీవోలను వెలువరించాలని ప్రయత్నించినప్పటికీ అది కార్యరూపం దాల్చలేదు. కానీ అదే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక వెలుగు వెలిగిన వ్యవసాయ శాఖ కార్యదర్శి ఎం రఘునందన్ రావు తాజాగా పూర్తిగా తెలుగు భాషలో ఒక జీవోను జారీ చేయడం గమనార్హం. పంట రుణాల మాఫీ పథకం మార్గదర్శకాలకు సంబంధించిన జీవో నెంబర్ ఫైవ్ సిక్స్ సెవెన్ను మంగళవారం ఆయన పూర్తిగా తెలుగు భాషలో జారీ చేశారు. తద్వారా రేవంత్ సర్కార్ తెలుగు భాషాభిమానుల మనసు చూరగొన్నది. ఇక మీదట ఇదే సంప్రదాయాన్ని కొనసాగించడానికి అన్ని శాఖల కార్యదర్శులు చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. కేసీఆర్ ప్రకటించిన జీవోలు, ఆర్డినెన్సులు, చట్టాలు, నిబంధనలు, మాన్యువల్ను తెలుగులో ప్రచురించాలని గత బీఆర్ఎస్ సర్కార్ కూడా యోచించింది. పాలనలో తెలుగుకే ప్రాధాన్యమిస్తామంటూ రెండు వేల పదిహేడు డిసెంబర్లో హైదరాబాద్లో జరిగిన ప్రపంచ తెలుగు మహాసభల్లో అప్పటి సీఎం కేసీఆర్ ప్రకటించారు. అదేవిధంగా సిబిఎస్ఈ, I ICSE, ఈ ఐబీ సిలబస్లను అనుసరించి ప్రతి ప్రైవేట్ పాఠశాలలో తెలుగును రెండో భాషగా బోధించాలంటూ రెండు వేల ఇరవై రెండులో ఉత్తర్వులు జారీ చేశారు. అప్పటి సీఎం ఓఎస్డి దేశపతి శ్రీనివాస్, గ్రంథాలయ సంస్థ చైర్మన్ ఆయోజితం శ్రీధర్ల బృందం ప్రభుత్వ పరిపాలనా నియమావళిని, సచివాలయ నిబంధనలను సరళమైన తెలుగులో అనుసరించే ప్రయత్నం చేసింది. అదే కోవలో కూడా చేసింది నిర్ణయం. వెబ్సైట్లో కూడా ముఖ్యంగా జీవోలను తెలుగులో అప్లోడ్ చేయడం మా మాట అటుంచి ముఖ్యమైన జీవోలను కూడా ప్రభుత్వం వెబ్సైట్లో పొందుపరచలేదు. అలాంటి పరిస్థితుల నుంచి ఇప్పుడు తెలుగు భాషలో ఒక జీవో రావడం విశేషం. ముఖ్యంగా పారదర్శక పాలన జరుగుతూ ఉంది. ఇది నిదర్శనంగా మనం భావిస్తున్నాం. నమస్తే, thank you.